గా మార్చినటువంటి సందర్భం ఉంది. దాని ఆధారంగా ఏర్పడ్డటువంటి ఈ rajupeta ని ఆ తర్వాత మైన్స్ ఇది అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేక మంది వాళ్ళు జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎనిమిది వందల కుటుంబాలు పైగా ఇవాళ ఉంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఈ ప్రధానమైనటువంటి రహదారి పైన రోజు వందలాది మంది ఇసుక లారీలు తిరగటం వలన అనేక రకాలైనటువంటి ప్రమాదాలు, అట్లాగే దుమ్ము ధూళితోటి మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి చెట్లు మొత్తం పర్యావరణం మొత్తం కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి అనేటటువంటి ఒకవైపు ఉంటే, రెండో వైపున ఇవాళ singareni పక్కనే ఇప్పుడు మన వెనకాలనే ఉన్నటువంటి singareni ప్రభావితమైనటువంటి ప్రాంతంగా గుర్తించి పక్కనే బ్లాస్టింగ్ జరుపుతుంటే ఆ బ్లాస్టింగ్ ఫలితంగా ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు మొత్తం కూడా గోడలు మొత్తం కూడా పగుళ్లు రావటం, అట్లాగే స్లాబ్లు నెరలొచ్చి ఇవాళ వర్షానికి మొత్తం ఇవాళ నీళ్లు మొత్తం సింక్ అవుతున్నటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. మరొక వైపు తాగేటటువంటి నీళ్లపైన ఇవాళ ఈ దుమ్ముతోటి తెప్పలు అనేటటువంటి తోటి కలుషితమైనటువంటి తాగునీరు అనేటటువంటిది వస్తుంది. ఇవాళ కరివేపాకు కానీ ఇతర సంబంధించినటువంటి వాటన్నిటిపైన దుమ్ము బేరపై వినియోగించుకోవటానికి కూడా అవకాశం లేనటువంటి.